వి న్యూస్కి స్వాగతం. పల్నాడు జిల్లా వినుకొండపట్నంలో 16వ వార్డు మక్కెన్ నగర్ చర్చి ఎదురు నిన్న 2 రోజుల క్రితం తుఫాన్ కారణంగా వర్షాలు పడి సుమారు ఎన్నో ఏళ్ల క్రితం నుంచి ఉన్న స్తంభం ఒక్కసారిగా కూలిపోయింది. దానికి కారణంగా 16వ వార్డు మక్కెన్ నగర్లో కరెంటు పోయింది. దాని కారణంగా మా ఏరియా మొత్తం కరెంటు పోయి నానా ఇబ్బందులు ఎదుర్కొన్నాము. వెంటనే స్పందించిన కరెంటుకు సంబంధించిన వారు వచ్చి సరిచేసి వెళ్ళారు. అయినప్పటికీ కరెంటు బాధ తీరలేదు. కారణం అదే పాత ట్రాన్స్ఫర్ని సరిచేశారు. మేము కోరుకునేది ఒక్కటే, ప్రభుత్వం పనిచేయమంటున్నారు కదా, మీరు ఎందుకు పనిచేయట్లేదు అని ప్రజలు వాపోతున్నారు. వెంటనే కొత్త స్తంభం ఏర్పాటు చేయవలసిందిగా ప్రజలు కోరుకుంటున్నారు.
మరి వినుకొండ పట్టణంలో ఇది 16వ వార్డు. మరి ఇక్కడ నేను ఇన్ఛార్జిగా ఉన్నాను. అయితే ఇక్కడ గత 3 రోజుల నుంచి భారీ ఎత్తున వర్షాలు పడుతున్నాయి.
బాగానే ఫాలో అవుతున్నావే వెనుక
అది దిమ్మె కట్టకుండా ఒక స్టాండ్ మీద పెట్టారు. అది కుంగి పడిపోవడంతోనే ఇక్కడ పెద్ద ఎత్తున మంటలు చెలరేగినాయి. అందువలన ఇక్కడ ఉన్న ప్రజలు మొత్తం ఒకేసారి బయటకు వచ్చి చూశారు. ఈ లోపల కరెంటు వాళ్లకు ఫోన్ చేయంగానే చెప్పినప్పుడు వచ్చారు.
తీసుకొని చదువుకో, ఆడేం
వచ్చి అంతవరకు కనెక్షన్లు అయితే తీసేశారు. అయితే ఆ రోజు నుంచి కూడా ఈ ట్రాన్స్ఫారం మార్చేసి ఇంకొక ట్రాన్స్ఫారం తెచ్చి పెట్టారు. మొత్తానికి ఒకటే సప్లై ఇచ్చారు 6 లైన్లకు వచ్చి. ఇంతకుముందు ఏంటంటే 2 లైన్లకు ఒక ట్రాన్స్ఫారం ఉంది, 4 లైన్లకు ఒక ట్రాన్స్ఫారం ఉంది.
స్నేహ అంత మాట నువ్వు
అలా కాకుండా ఇప్పుడు మొత్తం మీద ఒకటి ఇచ్చినప్పటికీ లోడ్ సరిపోవటంలా. ఏ ఇంట్లో కూడా ఫ్యాన్లు తిరగటం లేదు, మోటార్లు తిరగటం లేదు.
ఏముందని అంటున్నావు నువ్వు?
చాలా ఇబ్బందికరంగా అయిపోయింది. నిన్న సాయంత్రం వరకు మారుస్తామని చెప్పారు, నిన్నైతే మార్చలేదు. మరి ఇవాళ పొద్దు నుంచి ఫోన్లు చేస్తుంటే కూడా ఎవరు ఫోన్లు ఎత్తలే. ఒక హెల్పర్ మాత్రం ఫోన్ ఎత్తి ఇవాళ సాయంత్రానికి బిగిస్తామని చెప్పారు. అదైనా గ్యారంటీ ఏంటి? వీళ్ళంతా కూలి పని చేసుకునే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆలోచించాలి కదా. పైన ప్రభుత్వం ఏమంటుంది, స్టార్ట్ ఇమ్మీడియట్ గా పనులు చేయమంటున్నారు, కానీ మీరు ఎందుకు చేయటం లేదు? ఆలోచించాలి కదా. మరి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు కూడా ఏం చెప్తున్నారు, ఎక్కడ సమస్య ఉంటే ఆ సమస్య కాడికి పోయి మీరు పని చేయమని చెప్తున్నారు. కానీ ఇక్కడ ఎందుకు నిర్లక్ష్యం జరుగుతుంది? ఇక్కడ ఆలోచించాలా. ఇది మాస్ ఏరియా, అందరూ కష్టపడి పనిచేసుకునే ఏరియా ఇది. అందువల్ల దయచేసి మీకు చెప్తున్న డిపార్ట్మెంట్ కు ఇక్కడ మాత్రం ఈ ట్రాన్స్ఫారం మార్చి మొత్తానికి కరెంటు వోల్టేజ్ వచ్చినట్టుగా ఇవ్వాలని కోరుకుంటున్నాను.
అబ్రామ్ అండి, ఇది తిమ్మాయిపాలెం రోడ్డు, మక్కెన్ నగరం, మళ్ళీ 16 వార్డు. ఈ ప్రాంతంలో మామూలుగా కరెంటు ఇక్కడ ఎప్పుడో దిమ్మె 10 సంవత్సరాల కన్నా దిమ్మె కట్టారండి. అది పడిపోయింది. పడిపోయినాక ఇనపటాండి తెచ్చి మామూలుగా పెట్టారు. అది ట్రాన్స్ఫారం అది వర్షానికి అది కింద పడిపోయింది. కింద పడిపోతే బాగా మంటలు వచ్చినాయి. రోడ్డు అమ్మటి మామూలుగా కాలేజీ పిల్లలు వాళ్ళు వీళ్ళు తిరుగుతుంటారు, ఇబ్బంది పడినారు. ఎటోళ్ళు అటు ఉరికారన్నమాట ఆ సమయానికి.
ఇంకా తర్వాత మామూలుగా మేము ప్రభుత్వాలకు ఫోన్ చేసి చెబితే మళ్ళీ వాళ్ళు అదిగా అన్నారు ఇదిగా అన్నారు.
ఇక్కడ ట్రాన్స్ఫారం మరి చూడండి సార్,
ఒకటి తెచ్చి ఆధారం ఏంది, మామూలు వోల్టేజ్ తక్కువ, మామూలుగా దాన్ని తెచ్చి పెడితే మాకు ఏం ఇబ్బందులు పని కావటం లేదండి.
ఇది వర్షానికి కుంగి ట్రాన్స్ఫారం కింద పడిపోయింది. దయచేసి వెంటనే 16వ వార్డు మక్కెన్ నగర్ ఎదురుగా చర్చి బజారు.
మోటార్ రావటంలా, ఫ్యాన్లు తిరుగుతుల్లా, బల్బు కూడా దిమ్ముగా వస్తుంది. కొన్ని బల్బులు కూడా లేచిపోయినాయి ఆ దిమ్ములు. మళ్ళీ ఆ రకంగా దాన్ని ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు. దాన్ని సరి చేయమని, దాన్ని దిమ్మి కట్టి మళ్ళా లైన్లు పెట్టమని మేము ఆశిస్తున్నాం.
తెలీదా? ఇటు ఎప్పుడు రా.
పేరు నలబోలు ఏలియా అండి. ఇది మక్కెన్ నగర్ ఏరియా, వినుకొండ మక్కెన్ నగర్ 16వ వార్డు. ఇక్కడ 3 రోజుల నుంచి కరెంట్ లేదండి. 3 రోజుల నుంచి కరెంట్ లేదు. అయితే ఎందువల్ల అంటే వర్షాలు పడి ట్రాన్స్ఫారం పడిపోయింది. ట్రాన్స్ఫారం పడిపోవడం వల్ల 3 రోజుల నుంచి బాగా ఇబ్బందులు పడుతున్నాం మా మక్కెన్ నగర్ ఏరియా వరకు. అయితే ఆదివారం రోజు వచ్చారు లైన్ మ్యాన్లు. వచ్చినప్పటికీ అది లో వోల్టేజ్లో బాగా వస్తుంది కరెంటు. అది బిగించినప్పటికీ అది సకాలంలో మాకు పనిచేయట్లా. ఇంట్లో మోటార్లు తిరగట్లేదు, ఫ్యాన్లు తిరగట్లేదు. అనేకమైన ప్రాబ్లాలు మేము ఎదుర్కొంటున్నాం నైట్ అయినప్పటికీ. ఇంకా మాకు ఇది వచ్చిన ప్రతి లైన్ మ్యాన్ చెప్తున్నామండి, చిన్న సమస్య ఇది. దిమ్మె పడిపోయినప్పటికీ దాదాపుగా 6-7 సంవత్సరాల నుంచి ఇది వచ్చిన ప్రతి లైన్ మ్యాన్కి మేము చెప్తూనే ఉన్నాం, ఎవరు పట్టించుకోవట్లేదు ఇది. అయితే చిన్నపిల్లలు స్కూల్ వెళ్ళేటప్పుడు ఇక్కడ చిన్న దోవలో వెళ్తానే ఉంటారు, కరెంటు పక్కనే ఉంది, అయినా ఏ లైన్ మ్యాన్ పట్టించుకోవట్లేదు. పైకి పెట్టమన్నా కూడా ట్రాన్స్ఫారాలు అసలు పట్టించుకోవట్లా. గేదెలు అయితే దానికి తగిలి ఎన్నోసార్లు ఇబ్బంది పడ్డాయి, అయినప్పటికీ ఏ లైన్ మ్యాన్ పట్టించుకోవట్లేదు. ప్రతి ఈ కరెంటు డిపార్ట్మెంటు త్వరగా చర్య తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.
దీనికి సెక్యూరిటీ ఏర్పాటు చేయాలని మీ ఉద్దేశం?
సెక్యూరిటీ కావాలి దీనికి, దిమ్మె హై అదే అండి.
ఓకే ఓకే.
హైట్లో పెట్టాలి.